ఓం నమః శివాయ. చర్చ ప్రారంభంలో శ్రావణభూతి గురువుగారిని, గురువుగారు మీరు చెప్పినటువంటి శక్తి ప్రవేశిస్తుందని మనం ఎలా తెలుసుకొనగలము? ఆ సాధన ఎంతకాలం పడుతుంది అడిగాడు. కూడా చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మనం ఒక చిన్న సూక్ష్మ జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక కొత్త విధానాన్ని కనుక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. యోగ సాధన కానీ, అదేవిధంగా 64 కళలు ఉన్నటువంటి సంగీత, సాహిత్య, నాట్య ఇలా అనేకమైనటువంటి కళలు కొత్త కొత్త విధానాలు తెలుసుకోని నూతనంగా అందరికీ తెలియజేయాలనుకున్నప్పుడంతా కూడా స్థితి కూడా ఇంతే. కానీ మనలో వ్యతిరేకమైన చలనాలు ప్రారంభమవుతూ ఉంటాయి. అవి మనం అనుకున్న పని మీదకి పోనీకుండా అడ్డుకుంటూ ఉంటాయి. అలా అడ్డుకున్న సమయంలో లోపలే ఉన్నటువంటి మరొక చలన శక్తి దాంతో పోరాడుతుంది. నేను తెలియాలి, నేను తెలుసుకోవాలి, నేను దీన్ని వినాలి, నేను దీన్ని పని చెయ్యాలి, నేను ఇలా పాడాలని ప్రతి ఒక్కరు కూడా ఇలా పోరాటం, అంతర్గత పోరాటం చేసుకుంటూ ఉంటారు. దీన్ని మనం ఇదివరకు అంతర్గత సంభాషణ అని చెప్పుకున్నాం. ఎప్పుడైతే మనం ఉన్నత స్థితికి సంబంధించినటువంటి నూతన భావాలను తెలుసుకోవాలని ప్రయత్నిస్తామో అప్పుడు మానవులలో ఈ మానసిక స్థితులు తారుమారవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి అనుకున్నది ఇది నిజమే అనిపిస్తుంది, మరొకసారి అది ఇలా చెప్పకూడదు, ఇలా చెప్పుకుండకపోతే బాగుండేదేమో, ఇది చెప్పడం వలన ఏదైనా ఇతరుల వలన ప్రమాదం ఉందేమో, లేదంటే అలా చెప్పడం వల్ల తమను ఏమైనా తక్కువగా అంచనా వేస్తారు, ఇలా అనేకమైనటువంటి అనుమానాలు ప్రబలుతూ ఉంటాయి. ఈ మానసిక తారుమారు స్థితికి కారణమేమంటే లోపల అంటే మేధస్సులో, మేధోమథనంలో జరిగేటటువంటి నిత్య పోరాటం, అంటే సత్యానికి అసత్యానికి మధ్య ఉన్న పోరాటం లాంటిది. ముఖ్యంగా పారమార్థిక విషయాలు అంటే పరమాత్మకు సంబంధించినటువంటి, దైవానికి సంబంధించినటువంటి, సృష్టి జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాల జోలికి మనం వెళ్ళి యోగము ద్వారా దానిని గ్రహించాలని ప్రయత్నించినప్పుడల్లా కూడా వెంటనే ఏం జరుగుతుంది అంటే ఇందులో ప్రవేశం లభిస్తుంది. దానికి తగిన ప్రాథమిక జ్ఞానం ఏదో విధంగా సృష్టి మనకు కల్పిస్తుంది, అంటే భగవంతుడు కల్పిస్తాడు. ఈ పూర్వజన్మ సంస్కారాలు, మన పూర్వీకుల సంస్కారాలు, తల్లిదండ్రుల ప్రవర్తన ఇవన్నీ కూడా మన మీద పనిచేస్తూ ఉంటే వెంటనే వాటికి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి. కొంతమంది ఏం చెప్తారు అంటే అనేక మతాలు, హిందూ మతం అయితే ఏ మతం అయితే అనేక మతాలు కూడా మొదట చేసిందే శాసనం, మొదటిది చెప్పింది సత్యం, అది అలాగే ఉంటుంది, దాన్ని మార్పు రాకూడదు అని అనుకున్నంతకాలం వారు ఏ కొత్త విషయాలను కనుక్కోలేరు, నూతనంగా ఏమి అభివృద్ధి చెందలేరు, నూతన విషయాలను ప్రపంచానికి తెలియజేయలేరు. ఇక్కడ మేధస్సు అని ఉపయోగించుకుంటున్నప్పుడు జ్ఞానం వికసించాలి అంటే మనం ఒకదాని కట్టుబడిపోయి ఉండకూడదు. ఉదాహరణకి గానుగెద్దు. గానుగెద్దు గానుగ కట్టాక ఆ ఎద్దు కళ్ళ గంతలు కడతారు. అది గానుగ చుట్టూనే తిరుగుతుంది కానీ మిగతా ప్రపంచాన్ని చూడదు. అంటే తాను తిరుగుతున్నదే ప్రపంచం అనుకుంటూ ఉంటుంది. అంటే స్థితులు మత ఛాందస స్వభావాల్లో కూడా ఉంటాయి. మతము అంటే మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కలిగజేయడమే. కొందరు ఇలాంటి అజ్ఞానంలో పడిపోతూ కూడా ఉంటారు. ఏదో చెప్పాలి, ఏదో చేయాలని అనేక మంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఉన్న వాటినే పాత వాటినే తిరిగి మరలా మరలా చెప్తూ ఉంటే కూడా అది అర్థం కాదు. ఉన్నదే కదా, దీన్ని ఎన్ని మాటలు వింటా, మనకెందుకు లేని గమని వెళ్ళిపోతుంటారు కూడా. కనుక నూతన విషయాలు అంటే ఏమి, ఇది వరకు చెప్పబడినటువంటి శాస్త్రాలలో జ్ఞానానికి ఎటువంటి అభ్యంతరం లేకుండా వాటిని వ్యతిరేకించకుండా ఇంకొంచెం నూతన జ్ఞానాన్ని, నూతన విధానాన్ని ప్రవేశపెట్టగలిగితే అప్పుడు ఆ జ్ఞానం అందరిలో ప్రకటితం అవుతుంది. ఇలా సాధన చేయడంలో మానసిక పరిస్థితులు ఒక్కోసారి తారుమారు అవుతూ ఉంటాయి, ప్రమాదం కూడా ఉంది. సాధకులు చాలా జాగ్రత్త వహించి సాధన చేయాలి. దీనికి కారణం మేధస్సు. మేధస్సు అనేది వికసించే కొద్దీ లోపల ఒక నూతన మార్గాలు, నూతన విధానాలు, నూతన యొక్క ప్రక్రియలు తెలుస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ వారికి తోచినప్పుడు ఇంతకు ముందు ఉన్న వాటిలోనే వాటికంటే ఇది ఇంకా కొంచెం ఉన్నతమైగా కనబడుతుంది కదా, దీన్ని మనం ఎందుకు చెప్పకూడదు అనే విధంగా వారిలోని జ్ఞానం వెలుగు చూస్తుంది. ఒక సాధనకు పూనుకున్నటువంటి యోగులు, యోగ సాధనకు పూనుకున్నటువంటి యోగులకు ఈ తారుమారు విషయాలు శారీరక మానసికంలో వచ్చే మార్పు తెలుస్తూ ఉంటుంది. అయితే వాటిని పోగొట్టుకోవాలి అంటే మరలా మనం పతంజలి మహర్షి గారి యొక్క సూత్రాలు కూడా నేర్చుకుంటూ వచ్చామంటే అన్ని ఎలా నిరోధించబడి తెలియజేయడానికి పతంజలి మహర్షి గారు ఇప్పుడు రాబోయే కొన్ని సూత్రాలలో కొన్ని నూతన విషయాలు తెలియజేస్తారు. సత్యనిషు తెలియజేసి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం.